Alluri జిల్లాలో విద్యాశాఖకు చెందిన ముగ్గురు ఉద్యోగులపై అట్రాసిటీ కేసు నమోదైంది. ఈ నెల మూడున అరకు వ్యాలీ సుజాత సాల్మన్ అనే గిరిజన మహిళ తన భర్త దేవదాస్తో కలిసి పాడేరు డీఈఓ కార్యాలయానికి వెళ్ళింది. ఆ సమయంలో తనతో ఏడీ వినయ్ మోహన్, జూనియర్ అసిస్టెంట్లు వినీల్, వీరబాబులు కించపరిచేలా ప్రవర్తించారని సుజాత సల్మాన్ పోలీసులకి ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. దీంతో ఆమె ఫిర్యాదు మేరకు పోలీసులు ముగ్గురిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇచ్చినా కూడా నాకు సస్పెన్షన్ రివోక్ చేయలేదు సార్.
బీరువా బీరువా ఉందమ్మా సార్.
Suspension order sir.
ఎందుకు సస్పెండ్ చేశారు మిమ్మల్ని?
నేను నామినేషన్ నామినేషన్లో నేను అది నా ఫోటో ఉందని
ఇస్తాంలేండి, ఇవాళ DO గారు లేరు, రేపు మీకు రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తాం.
సార్. కాదు సార్,
దేవదాస్ DO గారు ఉంది కదా ఫైలు.
అదే సస్పెన్షన్ ఉంది, సిక్స్ ఫైవ్ మంత్స్ అయిపోయింది సార్.
మీరెవరు?
నేను దేవ టీచర్ని సార్.
నిల్చోండి. నేను కూర్చోమని చెప్పలే కదా మీకు, నేను కూర్చోమని చెప్పలే కదా. మీరు వచ్చారు, ముందు సబ్జెక్ట్ చెప్పాలి ఫస్ట్. నేను ఎందుకు వచ్చాను నేను చెప్పాలి.
కూర్చో సార్, ఫైల్ తీయడానికి కూర్చున్నాను.
అప్పుడు నేను కూర్చోమని చెప్పినప్పుడు కూర్చోవాలి. అది అది మర్యాద, అది మర్యాద.
ఆ వీడియోని డిలీట్ చేయడం కూడా జరిగింది సార్. నే ఈ వీడియో ఎందుకు డిలీట్ చేస్తున్నారు? మీకు ఏది లేకపోతే, మీకు మీ వల్ల తప్పు లేకపోతే ఈ వీడియోని డిలీట్ చేయడం కరెక్ట్ కాదు. నేనైతే ఫోన్ లో తీసాను, కానీ మీ సీసీ ఫుటేజ్ లో ఇవంతా రికార్డ్ అవుతుంది. నేను చేసిన తప్పు ఏంటి? నా ఫోన్ ఎందుకు లాగారు? నా చెయ్యి ఎందుకు పట్టుకున్నారు? నేను ఒక గిరిజన మహిళని, నేను లేడీని. నా భర్త లెటర్ రాయడానికి పైకి వెళ్ళినప్పుడు నా చెయ్యి ఎందుకు మీరు పట్టుకున్నారు అని నేను అడగడం జరిగింది. ఆయన చాలా దురుసుగా మాట్లాడి, నువ్వు ఎక్కడ పెట్టుకుంటే పెట్టుకో, నాకు పర్వాలేదు. వారికి సంప్రదించి నాకు జరిగిన అన్యాయాన్ని పోలీస్ వారికి ఫిర్యాదు చేయగా వెంటనే స్పందించి ఈరోజు S C S T atrocity case file చేసి ఎఫ్ఐఆర్ కాపీ నాకు ఇచ్చినందుకు పోలీస్ వారికి నేను రుణపడి ఉంటాను. మొబైల్ లాగి ఆ వీడియోని డిలీట్ చేయడం కూడా జరిగింది.
చెప్పండి, విషయం చెప్పండి. ఏ పేరు మీ మీ పేరేంటి?
నా నా పేరు దేవదాస్ సార్.
ఏమైంది?
ఫైవ్ మంత్స్ అవుతుంది. నేను ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా కూడా నాకు సస్పెన్షన్ రివోక్ చేయలేదు సార్.
బీరువా బీరువా ఉందమ్మా సార్.
Suspension order sir.
ఎందుకు సస్పెండ్ చేశారు మిమ్మల్ని?
నేను నామినేషన్ నామినేషన్లో నేను అది నా ఫోటో ఉందని
ఇస్తాంలేండి, ఇవాళ DO గారు లేరు, రేపు మీకు రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తాం.
సార్. కాదు సార్,
దేవదాస్ DO గారు ఉంది కదా ఫైలు.
అదే సస్పెన్షన్ ఉంది, సిక్స్ ఫైవ్ మంత్స్ అయిపోయింది సార్.
మీరెవరు?
నేను దేవ టీచర్ని సార్.
నిల్చోండి. నేను కూర్చోమని చెప్పలే కదా మీకు, నేను కూర్చోమని చెప్పలే కదా. మీరు వచ్చారు, ముందు సబ్జెక్ట్ చెప్పాలి ఫస్ట్. నేను ఎందుకు వచ్చాను నేను చెప్పాలి.
కూర్చో సార్, ఫైల్ తీయడానికి కూర్చున్నాను.
అప్పుడు నేను కూర్చోమని చెప్పినప్పుడు కూర్చోవాలి. అది అది మర్యాద, అది మర్యాద.
ఫైల్ తీయడానికి కూర్చున్నాను సార్ నేను.
పర్లేదు, తీయండి, చెప్పండి, విషయం చెప్పండి. ఏ పేరు మీ మీ పేరేంటి?
నా నా పేరు దేవదాస్ సార్.
ఏమైంది?
ఫైవ్ మంత్స్ అవుతుంది. నేను ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా కూడా నాకు సస్పెన్షన్ రివోక్ చేయలేదు సార్.
బీరువా బీరువా ఉందమ్మా sir.
Suspension order sir.
ఎందుకు సస్పెండ్ చేశారు మిమ్మల్ని?
ఏదో నామినేషన్ నామినేషన్లో ఆయన ఫోటో ఉందని.
ఉమ్, ఇస్తాంలేండి. ఇవాళ DO గారు లేరు. ఆ?
సార్.
రేపు మీకు రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తాం.